Welcome back to our channel. Daily serial notification updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మరి బలరాము కొడుకు ప్రేమని అంగీకరించి సడన్ సర్ప్రైజ్గా మరి పెళ్లి చూపులకి తీసుకెళ్తున్నాడా? తన మనసులో ఉన్న కోరికను తీర్చాలని బలరాము మరి పార్థుని ఎలా సర్ప్రైజ్ చేయబోతున్నాడు? ఖచ్చితంగా మరి పార్థు భానులకి పెళ్లి జరగాలని కోరుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పార్థు బయట కూర్చుని బాధపడుతూ ఉంటే మరి సూరి వచ్చి, ఎందుకు పార్థు మనసులో బాధని అలాగే పంచుకోకుండా నువ్వు ఆలోచిస్తూ ఉంటే బాధ పెరిగిపోతుంది తప్ప తగ్గదు. మరి మీ నాన్నతో ఇంకొకసారి మాట్లాడితే బాగుండేమో కదా, లేదంటే ఆ అమ్మాయిని మనసులో నుంచి తీసే పార్థు అని చెప్పేసి అంటాడు సూరి. ఏంటి సూరి, ఆ అమ్మాయిని ఈ ఊరు వచ్చిన తర్వాత ముందే నేను ఇష్టపడ్డాను. ఆ బసమ్మాయిని మర్చిపోయి మనసులోంచి తీసేయడం చాలా కష్టం, అది జరిగే పని కాదు సూరి అని చెప్పి అనగానే, మరి జరగనప్పుడు మీ నాన్నని ఇంకొకసారి అడిగితే బాగుండేది కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఆ విషయంలోనే నాన్న ఎప్పుడూ కూడా ఎవరిని కూడా కష్టపెడడు, అలాగే ఇంకా కొడుకులకైతే ఇంకా గారాబంగా చూసుకుంటూ ఉంటాడు అని చెప్పి వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా ఇంటిలో మరి బలరాము శారద కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి, ఏంటి శారద, నువ్వు చెప్పే విధానం బట్టి చూస్తే పరువు ప్రతిష్ట అవసరం లేదా, ఒక ఆనందం ఉంటే చాలా అని చెప్పేసి అంటాడు. అలా కాదండి, మీరు పరువుకి ప్రతిష్టకి ఎంత ప్రాణం ఇస్తారో ఎంత విలువ ఇస్తారో నాకు తెలుసు. ఒక స్నేహితుడి విషయంలో, ఒక పెళ్లి విషయంలో మీరు ఎంతగా పరువుకి ప్రాణం ఇస్తారన్నది కూడా తెలుసు. కానీ జీవితం ఇంకా ముఖ్యమైందండి. పరువు ప్రతిష్ట కంటే జీవితం విలువైనది. ఆ జీవితం అనేది ఇద్దరు భార్యాభర్తల ప్రేమానురాగాలు ముఖ్యం. వాళ్ళిద్దరికీ ప్రేమ అనురాగం లేని జీవితం మనం ఎంత వెనక నుంచి నెట్టినా అది వృధా కదండి. ఇప్పుడు పార్థు మనసులో ఆవేదన మన పరువు ప్రతిష్ట తుడవగలుగుతుందా? కాదు కదా. కానీ ఒక విషయం చెప్తాను వినండి. బురదలో కలువ పూలు కూరుకుపోయి ఉంటాయి. మరి ఆ బురదనంతా చూస్తూ మనం కలువ పూలని పట్టించుకోకపోతే అంత అందమైన కలువ పూలు అమ్మవారి పాదాల చెంతకి ఎలా చేరతాయండి? మనం బురదని పట్టించుకోము, కలువ పూలను మాత్రమే, అందాన్ని మాత్రమే చూసి దాని విలువని గ్రహించి పాదాల చెంతకి చేర్చుతాం. అలాంటిదే ఇప్పుడు ఆ అమ్మాయి భానుమతి కుటుంబంలో అందరూ కాదు, తండ్రి వరకు తీసుకుంటే బురద లాంటి వాడే అనుకోవచ్చు. ఎందుకంటే కూతుర్ల జీవితం కానీ కుటుంబ జీవితం కానీ ఏమి పట్టించుకోకుండా తాగి మరి వాళ్ళ పరువును బజారుకి వేస్తున్నాడు. అలాంటి బురదలాంటి కుటుంబంలో ఒక కడిగిన ముత్యం లాంటి అమ్మాయి భాను.
అందానికి అందం, తెలివితేటలకి తెలివితేటలు, మన పార్థుతో తను మాట్లాడే విధానం, పార్థుకి చేసిన సహాయం, ఇవన్నీ చూస్తే ఆ అమ్మాయికి ఏమాత్రం తక్కువ లేదండి. ఆ అమ్మాయి అన్ని రకాలుగా పరువు ప్రతిష్టలు ఎక్కువగానే కనిపించింది. అలాంటి అమ్మాయి కలువ పూలతోనే సమానం చేయగలుగుతాను. అలాంటి కలువని మనం వదులుకుంటే మన అబ్బాయే బాధపడతాడు. అది మీరు గ్రహించండి అనగానే, ఏంటి శారదా, ఇప్పుడు నువ్వు ఈ పరువు ప్రతిష్ట అంతా పక్కన పెట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి మన పార్థుకి చెయ్యాలంటావా అని చెప్పానంగానే, చెయ్యమంటావా అంటే జీవితాంతం కొడుకు ఆవేదన చూస్తారా, ఆనందం చూస్తారా? ఒకవేళ మీరు ఆవేదన చూస్తూ మన పరువు కోసం పార్థుకి వేరే పెళ్లి చేస్తే మీ మాట కాదనలేక చేసుకుంటాడు. కానీ ఆయు ఉన్నంతకాలం ఆనందంగా మాత్రం ఉండలేడండి. ఏదో జీవోత్సవంలా బ్రతకాల్సిందే తప్ప మరి ఇంకా వేరే ఆలోచన ఉండదు. కాబట్టి పరువు ప్రతిష్ట అనేది మనం కల్పించుకున్నదే. ఏమో ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిన తర్వాత తండ్రిలో మార్పు రావచ్చేమో, ఆ కుటుంబానికి కూడా విలువ రావచ్చేమో మన కారణంగా. అలా ఎందుకు ఆలోచించటం లేదు? ఒకసారి ఆ విధంగా ఆలోచించవచ్చు కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి కంట్లో నీళ్లు తిరుగుతాయి మరి బలరాంకి. ఇటు పరువా, అటు కొడుకు ఆనందమా, ఏం చేయాలో తోచదు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో కూడా తెలీదు. అందుకని ఎటువంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి బయటకి వస్తాడు. మరి అదే సమయంలో సూరి పార్థు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి పార్థు మాట్లాడే ఒక్కొక్క మాట మరి బలరాంకి గుండెల్లో ఎలా గుచ్చుకుంటుంది అంటే ఒకసారి చూద్దాం. మరి ఏ తండ్రైనా కొడుకులకి ఆజ్ఞాపించడం తప్ప వాళ్ళని ఆనందానికి అడ్డొచ్చే తల్లిదండ్రులు చాలామంది ఉంటారు. కానీ నా తండ్రి అలాంటి వాడు కాదు సూరి. నేను ఏది కోరుకుంటే నా ఆనందంకే వదిలేస్తాడు. కానీ ఆయన నేను పుట్టి పెరిగి ఇన్ని రోజులకి ఇప్పుడే మొదటిసారి నేను ప్రేమించిన అమ్మాయిని వద్దని చెప్పి అన్నాడు అంటే దాని వెనకాల ఏదో పెద్ద ఏదో ఉండే ఉంటుంది. నాన్న అన్ని రకాలుగా మన కోసమే ఆలోచిస్తాడు కదా. ఎప్పుడు పిల్లల ఆనందం కోసమే ఆలోచించే నాన్న ఇప్పుడు వద్దన్నారు అంటే నేను ఆయన్ని ఎదిరించలేను. అలా అని చెప్పి భానుని మర్చిపోలేను. కానీ తండ్రి మాట నేను జవదాటని కొడుకుని మాత్రమే, అతనికి ఏ రోజు నేను ఎదురు రాను అని చెప్పేసి అంటాడు. అదేంటి పార్థు అలా అంటావు? బావని ఇంకొకసారి నువ్వు బాధపడుతున్నావని నీ తరఫున నేను కానీ మనిద్దరం వెళ్ళి అడుగుదాం. భాను మంచి చెడ్డలు చెప్దాం. బావ అర్థం చేసుకుంటాడేమో, ఒకసారి బావతో మాట్లాడదాం పార్థు అనగానే, వద్దు సూరి, నాన్నని మనం బాధ పెట్టకూడదు.
నాన్న నా పెళ్లి విషయంలో 30 రోజుల్లో పెళ్లి చేస్తానని చెప్పి గడువు తీసుకుని సీతారాముల వారి కళ్యాణం జరిపించడానికి ఈ ఊరికి వచ్చారు. నిజంగా నాన్న నా కోసం ఎంత ఆలోచన, ఎంత తహతహలాడకపోతే ఆయన అంతగా ఆలోచిస్తారు. అలాంటి నాన్నకి ఇప్పుడు ఆయన మనసులో ఇష్టం లేని ఆ సంబంధాన్ని తీసుకువెళ్ళి నేను పదే పదే తీసుకువెళ్ళి ఎలా రుద్దగలుగుతాను? అయినా నా నాన్నకి తెలుసు నాకేం కావాలి అన్నది. ఆయన ఎప్పుడూ ఎలాంటి తప్పు చెయ్యరు, పిల్లల విషయమైనా బయట వాళ్ళ విషయంలోనైనా. అందుకే నేనేమీ చేయదలుచుకోవట్లేదు పార్థు అని చెప్పి సూర్యతో చెప్తూ ఉంటాడు. ఇంకా మరి చెమ్మగిల్లిపోతాయి కళ్ళు. కొడుకు అంత ఇదిగా తండ్రి మాటని గౌరవిస్తూ ఉంటే మరి తన ప్రేమని అర్థం చేసుకోవాలి కదా. పరువు ప్రతిష్ట అని చెప్పి కూర్చుంటే మరి అంత మంచిగా మంచిగా తండ్రి ప్రేమకి, తండ్రిని ఆరాధిస్తున్న కొడుకు ప్రేమని గెలిపించని వాడిగా మారిపోతానేమో అని చెప్పి వెంటనే అందరినీ గార్డెన్ ఏరియాలోకి శారదా, దుర్గా అందరూ రండి అని చెప్పేసి గట్టి గట్టిగా పిలుస్తాడు. ఇంకా అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఇంకా శారద అంటుంది, ఏంటండి అంత గట్టిగా అందరినీ ఒకేసారి పిలిచారేంటి, ఏం జరిగింది? ఏం జరగలేదు, జరగబోతుంది. ఏంటండి అని చెప్పి అనగానే అందరూ వచ్చారా, అందరికీ నా మాట వినిపిస్తుందా అనగానే పర్వాలేదు చెప్పండి. ఏంటి బావగారు ఇంత సంతోషంగా ఒకేసారి అందరినీ పిలిచారు? అవునమ్మా, నా కొడుకుకి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను. పార్థుకి పెళ్లి చూపులా? అదేంటి, పార్థు ఒప్పుకున్నాడా? ఏం పార్థు, నువ్వు పెళ్లి చూపులకి ఏర్పాటు చేస్తున్నాను, నీకు ఇష్టమేనా అని చెప్పి అడుగుతాడు బలరాం. నాన్న ఎప్పుడు మీ మాట కాదన్నా అని చెప్పండి అని చెప్పి అనగానే శభాష్, అదే మాట మీద ఉండరా. అయినా ఇదేంటండి ఈ పెళ్లి చూపులు అకస్మాత్తుగా అంటే నా కొడుకు గుండెకి గాయమైంది, ఆ గాయాన్ని పూడ్చాలి అంటే మందు రాయాలి కదా, అందుకే మందు రాయడానికి తీసుకెళ్తున్నాను. మందు రాయడం మంచిదేనండి, కానీ ఆ మందు సరైందా కాదా అన్నది ఆలోచించారా అని చెప్పేసి శారద అడుగుతుంది. సరైందా కాదా అన్నది వెళ్ళిన తర్వాతే తెలుస్తుంది, ఎక్కడో ఎవరో తెలియకుండా ఎలా వెళ్తామండి అనంగానే ఈ లోపల శక్తి కలిగించుకుని, ఏంటి బావగారు మీరు నిజంగానే మన స్థాయికి తగ్గట్టు సంబంధమే చూసారా, మనం మధ్యలో కలిసిపోయేలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళని చూసారా అని చెప్పి అనంగా, తినబోతే రుచి ఎందుకమ్మా, అక్కడికి కదా వెళ్తున్నాము, చూద్దాం వెళ్దాం అని చెప్పేసి అనంగానే, సరే బావగారు మీరు చెప్పినట్టు అందరం వస్తాం అనంగానే ఇంకా అక్కడ శాంభవి కూతురు భువన ఇద్దరు కూడా ఆలోచనలు పడతారు. పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయిపోయింది, ఆ అమ్మాయి అన్నయ్యకి ఇష్టం లేదు, నా కూతురికిచ్చి పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంటే సడన్గా ఇదేంటి పుడ్డు మీద కారం చల్లినట్టు అన్నయ్య మళ్ళా పెళ్లి చూపులు అంటున్నాడేంటి, నా కూతురు. ఇంకా భువన ఏంటమ్మా ఈ ఇంటికి కాబోయే మహారాణివన్నావు, అదన్నావు ఇదన్నావు, ఇప్పుడేమో మామయ్య వేరే అమ్మాయి సంబంధానికి మళ్ళా వెళ్తున్నాడు అనంగానే నువ్వుండవే అన్నయ్య, ఈ సంబంధానికి నేను రావట్లేదన్నయ్య. ఎందుకు అని చెప్పేసి అంటాడు బలరాం. ఎందుకంటావేంటి, నా కూతురికి ఇష్టం, నా కూతుర్ని ఇంట్లో పెట్టుకుని నువ్వు ఊరు వాడంతా పెళ్లి సంబంధాలకు తిరుగుతూ ఉంటే తగుదునమ్మా అని చెప్పి మనసు చంపుకుని ఎలా వస్తానన్నయ్యా, నేనైతే రాను ఆ ఇంటికి అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా, నిన్ను ఇబ్బంది పెట్టి తీసుకెళ్లే సమయం ఇది కాదు, కానీ మీకు ఇష్టమైతేనే రండి, ఇష్టం లేకపోతే రావాల్సిన అవసరం లేదు అని చెప్పి అనగానే పదమ్మ భువన అని చెప్పి చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా పెళ్లి సంబంధానికి వెళ్ళడానికి రెడీ అయ్యి రమ్మని చెప్పి అంటాడు బలరాం. అసలు బలరాం ముందుగానే చెప్పొచ్చు, కాకపోతే కొడుకుకి మరి అపురూపమైన కానుకగా మరి భానుని ఇవ్వాలని చెప్పి అక్కడికి వెళ్ళాక కొడుకు మొహంలో ఆనందాన్ని చూడాలని ఎవరికీ చెప్పకుండా మరి సర్ప్రైజ్గా పెళ్లి చూపులకి ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఇంకా పెళ్లి కూతురికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా శారదకి చెప్పి చీర, పూలు, గాజులు అన్నీ తెప్పిస్తాడు. ఇంకా దుర్గా అందరూ కూడా ఏంటో అన్నయ్య ఏమీ చెప్పకుండా తీసుకెళ్తున్నాడు, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఏంటో, మన పార్ధు పాపం బాధపడుతూ ఉన్నాడు, వాడి మనసును అన్నయ్య అర్థం చేసుకుంటే బాగుండేదేమో. ఏంట్రా పార్ధు, ఇప్పుడైనా మీ నాన్నతో చెప్పొచ్చు కదా ఈ సంబంధం ఇష్టం లేదని చెప్పి అని చెప్పి అనగానే, లేదు బాబాయ్, నాన్న మాట ఎప్పుడూ నేను జవదాటను అని చెప్పి పక్కకి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే ధర్మ వచ్చి, ఏంటి బాబాయ్ నాన్న ఎక్కడికో పెళ్లి సంబంధం అంటున్నారు, నువ్వైనా చెప్పి ఆపించొచ్చు కదా, పోనీ నీకేమైనా తెలుసా అని చెప్పి అనగానే, నాకు తెలిస్తే మీకు చెప్పకుండా ఉంటానారా, అన్నయ్య ఏది చేసినా మంచి చేస్తాడులే, కంగారు పడుకో అని చెప్పేసి అంటాడు. ఇంతకీ అందరూ బయలుదేరుతున్నారా, అందరు రెడీ అయిపోయారా, అన్ని కార్లు సిద్ధంగా పెట్టాను, నువ్వు మీ భార్య అందరూ ఒక కారులో, పిన్ని బాబాయ్ వాళ్ళు ఒక కారులో, అలా అందరూ ఒక కారు రెడీ చేశాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఈ శక్తి ఆలోచిస్తూ ఉంటుంది. బావగారు చూశారు అంటే అది 7 తరాలకి మించే ఉంటుంది. ఆయన ఊహకి మనం అందలేము. ఎలాంటి అమ్మాయిని చూశారో, ఎలాంటి అమ్మాయిని చూసినా పార్థుకి నచ్చాలి కదా, పార్థు బయటపడాలి కదా, బయటపడకుండా అలా తల వంచుకుని తండ్రి వెనకాల వచ్చేస్తున్నాడు. నేను ఇప్పుడు ఎలాగైనా సరే ఎలాగైనా ఈ పెళ్లి చూపులు ఆపుదామని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ ఆపలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కోటి వాళ్ళ ఇంట్లో కూతురికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. మరి ఇది భువన్ కావాలని మరి శాంభవి ప్లాన్ చేసి కోటిని కలిసి డబ్బిచ్చి వేరే పెళ్లి సంబంధం చూసి పంపించాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగానే కోటి డబ్బులకి కక్కుర్తిపడి మరి కూతుర్ని బలవంతంగా పెళ్లి చూపుల్లో కూర్చోబెట్టాలి అనుకుంటాడు. పాపం పెళ్లి చూపులు ఇష్టం లేక మరి భాను బాధపడుతూ, అమ్మా నాకు వద్దమ్మా, నేను చదువుకోవాలమ్మా, నీట్ ఎగ్జామ్ రాయాలమ్మా, ఏంటమ్మా నాన్న నువ్వన్నా చెప్పమ్మా అని చెప్పానంగానే, చూసావా భాను ఇదే నీకు ఆఖరిసారి, పెళ్లి చూపుల్లో వచ్చి కూర్చోకపోతే మీ అమ్మ ప్రాణాలుండవు అనగానే ఇంకా సౌండ్ ఉండదు భానుకి. ఇంకా ఏమీ చేయలేక ఇచ్చిన చీర పూలు అవన్నీ పెట్టుకుని రెడీ అయ్యి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. మరి ఇదంతా కూడా కావాలనే మరి శాంభవి ప్లాన్ చేసిన దాని ప్రకారం ఆ అమ్మాయికి పెళ్ళైపోతే ఒక రిలీఫ్ దొరుకుతుందని చెప్పి అనుకుంటుంది. కానీ ఊహించని విధంగా కారులో అందరూ బయలుదేరతారు. బలరాం కుటుంబం అంతా కారులో వెళ్తూ ఉంటే చాలా బాధతో కూర్చుని ఉంటాడు పార్ధు. ఇంకా మరి శారద సైగ చేస్తుంది, పార్ధు ఏంటండి అలా ఉన్నాడు చెప్పండి అనగానే, ఏంటి చెప్తాను, ఏం పార్ధు ఏం మాట్లాడటం లేదు, నీకు ఈ సంబంధం ఇష్టం లేదా అనగానే, అదేంటి నాన్న నువ్వు ఏ అమ్మాయి నచ్చి మెడలో తాళి కట్టమంటే ఆ అమ్మాయి మెడలోనే కడతాను నాన్న, ఆ అనుమానం ఏమీ లేదు, నీ కొడుకుకు రెండో మాట లేదు కదా అనగానే, శభాష్రా అక్కడికి వెళ్ళాక మాట మార్చమని నేను ముందుగానే అడుగుతున్నాను అని చెప్పి అంటాడు. ఎప్పుడైనా నాన్న ఎలా ఉంటాడో కొడుకు కూడా అలాగే ఉంటాడు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా ఆ ఊరు భానుమతి ఊరికి వచ్చేస్తారు. రావడం మధురపూడి రాగానే ఇంకా అక్కడ కారు పార్క్ చేసి అందరూ కూడా దిగుతూ ఉంటారు. ఎక్కడ బావా ఎక్కడా అని చెప్పేసి అన్నీ అడుగుతూ ఉంటే, ఇదిగో ఈ ఇల్లే అని చెప్పేసి తీసుకొస్తాడు. పార్ధు మాత్రం తల వంచుకునే వస్తూ ఉంటాడు. ఇంకా తల ఎత్తుకునేసరికి భానుమతి ఇంటి దగ్గర ఉంటారు. అరే పెళ్లి చూపులు చూసేది ఈ ఇంట్లో అమ్మాయికే, ఇదిగో ఈ అమ్మాయి ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి దగ్గరకు వచ్చి చూపిస్తాడు. చూడంగానే అది భాను ఇల్లు. చూసి షాక్ అయిపోతాడు. నాన్న ఈ ఇంట్లో అమ్మాయా, ఈ ఇల్లు భాను వాళ్ళది కదా అనంగానే, అవునరా భాను వాళ్ళదే, భానునే నువ్వు చూడబోతున్నావు అని చెప్పి అనంగానే ఇంకా వెంటనే ఆనందమంతా ఆకాశమంతా ఆనందంతో ఎగిరి గంతేస్తాడు భాను. ఇంకా పార్ధు, నాన్న చాలా thanks నాన్న, నువ్వు నా మనసును అర్థం చేసుకున్నావు, I love you నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి లోపల వేరే వాళ్ళతో పెళ్లి చూపులకి ఏర్పాటు చేస్తే ఏడవలేక మింగలేక పెళ్లి చూపులకు కూర్చుంటున్న భానుకి పార్ధు వెంటనే లోపలికి వెళ్ళి పెళ్లి చూపులని మొత్తానికి అవన్నీ విసిరేసి వాళ్ళని పంపించేస్తాడా? మరి అన్న మాట ప్రకారమే భానుమతిని మొదటిసారి పెళ్లి చూపులు పార్థునే చూడబోతున్నాడా? ఇంకెందుకు ఆలస్యం, వీళ్ళిద్దరు పెళ్లి చూపులు సక్సెస్ అయ్యి పెళ్లి పీటలు ఎక్కాలనుకున్న వాళ్ళంతా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.